ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్చా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞాన గంగా ప్రవాహము.
పంచవన్నెల మధ్యన అతి సూక్ష్మమౌ బింద్వాకాశమధ్యమున ఏకాకృతి వెలుంగు స్వయం జ్యోతియే పరమాత్మనెడి ఎరుక వెలుపల బిందువంటించిన ఆ ఒకటి లేనిదౌరీతిన బయలును కని మూలములేని ఎరుక విడుమా నేహ నానాస్తి కించన చే పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద. శరణు శరణు.
స్థూలము సూక్ష్మమునందు, సూక్ష్మము కారణమునందు, కారణము మహాకారణమునందు లేనిదవును. శక్తి యొక్క విలాసమే ఈ ఐదు ఐదులుగా ఉన్న ఈ సమస్త సృష్టి. మొదట ఐదుగా పంచశక్తులుగా వ్యక్తమైన సర్వమును పంచవన్నెలుగా ఈ పద్యమున అభివర్ణిస్తూ గురుపుత్రుడు వ్యక్తముగా ఉన్న సర్వము ప్రణవమునందున్న అతి సూక్ష్మమైన బిందువునందు లయమగునని తెలియజేసిరి.
బిందువునందు ఉన్న ఆకాశతత్వ మధ్యము ఎరుక స్వరూపమైన స్వయం ప్రకాశ పరమాత్మ స్థానము అని కూడా గురుపుత్రుడు తెలియజేసిరి. గురు సత్తాచే అశ్వత్థ వృక్షము యొక్క విస్తారము ఎటులనో అటులనే ఎరుక విస్తరణ అని ఎరిగి మూలచ్ఛేదనమే లక్ష్యముగా ఎరుకే మరల పంచబ్రహ్మలుగా పంచశక్తులుగా మరల ఐదైదుల 25గా విస్తరించునని గురుపుత్రుడు దర్శించిన వాడై సత్ స్థితినందు నిలుచుటకు గురువునకు సర్వస్య శరణాగతి నొనర్చ గురుకృపచే బయలు దర్శింపబడి ఎరుకకు మూలము లేనిదని ఉన్నది బయలని మూలమును గుర్తించిరి. బయలై ఉండుట అనగా ఎరుక వెలుపల బిందువు ఉంచుటగా గురుపుత్రుడు ఈ పద్యములో తెలియజేస్తూ బయలు స్థితి నుండి కించిత్తు కూడా ఎరుక లేనిదన్నదే ఇక్కడ తెలుపబడిన పరమసత్యము. సాధనాంశము. పరమసత్యమును దర్శించుటకు కావలసిన దర్శన స్థితి శిష్యుని సంసిద్ధత, పరిపక్వత, తీవ్ర మోక్షేచ్ఛ కాగా కైవల్య ప్రాప్తికి గురుకృపే శరణ్యముగా ఉన్నదన్నదన్నది ఇందలి సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.